హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్ షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా కొత్త కలెక్షన్ అయితే వచ్చిందనమాట. శ్రీ సోమశేఖర షాప్ నుండి అయితే షేర్ చేస్తున్నాను ఈ వీడియో. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా చక్కగా షాపింగ్ చేసుకుంటారు. That courier facility provide చేస్తున్నారు. నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Shri Somasekhara cut pieces, Vijayawada one టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర Gudivada vari వీధిలో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి మా షాపు. మా Gudivada vari వీధిలో మా షాప్ మా సందు మొదట్లో చిన్న రామ మందిరం ఉంటుందండి, గాంధీ బొమ్మ ఉంటుంది. అది దాటిన తర్వాత ఐదారు కొట్టు దాటంగానే ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి మా షాపు. ఈరోజు మా దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్ని Ladies choice ద్వారా చూపిస్తున్నామండి. ఇది బెనారస్ శారీస్ వస్తాయండి, చాలా స్పెషల్ ఆఫర్ రేట్లో ఫ్రెష్ మిక్స్.
ఓకే,
ఒకసారి మేము ఇది కూడా చూపిస్తా చూడండి. అసలు ఇదిగోండి, ఇది వచ్చేసేపటికి బ్లౌజ్ అనుకుంటున్నాను, బ్లౌజ్ బ్లౌజ్ కానీ పళ్ళు కానీ అనుకుంటున్నాను. ఒక నిమిషం చూస్తానండి మీకు.
మంచిగా ఉందండి కలర్ కాంబినేషన్.
ఇది పళ్ళునేనండి, ఇది ఇది పళ్ళు పార్టు.
ఓకే, పళ్ళు. ఓకే,
ఆ బ్లౌజ్ అయితే రన్నింగ్ వచ్చింది. ఇది మామూలుగా కొన్నిటికి అయితే సపరేట్ డిజైన్స్ ఇస్తాడు, కానీ దీనికి మాత్రం రన్నింగ్ వచ్చేసిందండి. చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మొత్తం కూడా కింద జరీ బుటాలాగా వస్తుంది. మొత్తం టోటల్ వీవింగు అన్నీ కూడా చాలా నెంబర్ వన్గా ఉండే ఐటమ్స్ ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి రన్నింగ్ వచ్చేసింది blouse, running blouse.
running blouse.
Sari అంతా కూడా పెద్దవి వస్తాయండి, దాంట్లో ఎటువంటి తేడా లేదు.
Okay,
ఈ మామూలుగా అన్నీ కూడా ఎనిమిది వందల రూపాయలు, ఏడు వందల యాభై ఆ రేట్ అమ్మే క్వాలిటీలు. ఇప్పుడు ప్రజెంట్ మనం స్పెషల్ ఆఫర్ రేట్లు కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే, Three fifty.
three fifty.
ఇదిగోండి, దీంట్లో ఇది లెనిన్ మీద వచ్చిందండి. ఇది
అంటే మొత్తం మిక్స్ ఐటమ్ లాగా.
మిక్స్, ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు. సింగిల్ పీసెస్ చాలా బాగుంటాయి. శారీస్ అన్నీ కూడా వంక పెట్టక్కల్లా. ఇదిగోండి, ఇది మొత్తం ప్లెయిన్ వస్తుంది, మెత్తగా ఉంటుంది అనమాట. బెన్ని క్రేప్ అంటారు కదా, ఆ స్టైల్ క్వాలిటీ వస్తుంది. ఇది కూడా మీకు జరీ అంచు కూడా చాలా బాగుంటాయి. అన్ని రకాలు ఏ అయినా సరే మీకు మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఫ్రెష్ అండి, చక్కగా పెట్టుబడికి వాటికి చక్కగా చాలా బాగుంటాయి. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి పింక్ జరీ వచ్చేసి చూడండి, ఇందాక చాలా బాగుంటుంది. ఇది కూడా కాపరు పింక్ రెండు మిక్స్ వస్తాయి అనమాట.
కాపర్ వచ్చి చక్కగా పింక్,
ఏ శారీ అయినా సరే త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. చాలా బాగుంటాయండి శారీస్.
మంచి బ్రైట్ రెడ్, అసలు బాగుంది.
అసలు ఇది చూడండి, అసలు డిజైన్ చూసారు అసలు ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది.
అవును
కొద్దిగా వాళ్ళ దగ్గర ఉన్న సింగిల్ సింగిల్ పీసెస్ అన్ని కూడా మనకి లాట్ వస్తుంది, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. ఇదిగోండి డిజైన్ చూడండి అసలు ఎంత బాగుందో. ఇది లైట్ వెయిట్గా వస్తుంది, నీట్గా ఉంటుంది.
అవును,
ఇదిగోండి, ఇది ఆర్గండి వచ్చింది.
ఆర్గంజా
ఆర్గంజా మీద మీకు చక్కగా total checks design, tissue border. ఏ అయినా సరే మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. బెనారస్ పట్టు అండి, ఇది చాలా సూపర్గా ఉంటుంది. అన్నీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది ఇదంతా కూడా. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి పళ్ళు పార్ట్.
పళ్ళు,
పళ్ళు వచ్చేసప్పటికి మీకు ఇదిగోండి షార్ట్ పళ్ళు ఇచ్చాడు. దీనికి మొత్తం కూడా చక్కగా టోటల్ ఎక్కడా గ్యాప్ లేకుండా డిజైన్ వస్తుంది చూడండి. ఇది చక్కగా కొండలంచు, పోచంపల్లి అంచు అనమాట. ఇది కొండలంచు వస్తుంది. ఇదిగోండి శారీ, శారీ ఓపెన్ చేస్తున్నాను చూడండి. చాలా పెద్ద శారీస్ అండి. శారీస్ కూడా చాలా పెద్దవి వస్తాయి. పట్టు ఫ్యాబ్రిక్ స్టైల్లో ఉంటుంది ఇదంతా కూడా,
కలర్ కూడా ఎక్సలెంట్ అండి.
ఎక్సలెంట్గా ఉంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి మీకు బ్లౌ మీకు లోపల కట్టు చెంగు మాత్రం ఒక హాఫ్ మీటర్ ఉంటుంది కట్టు చెంగు.
కచ్చెంగ్
ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్.
బ్లౌజ్
బ్లౌజ్ కూడా మీకు కింద మీకు చక్కగా బార్డర్ ఇచ్చేసాడు.
బోర్డర్ వస్తుంది.
ఇవన్నీ కంపెనీలో ఉన్న సింగిల్ సింగిల్ పీసెస్ మనకి స్పెషల్ ఆఫర్ రేట్లో చాలా వీలుగా వస్తాయండి. అన్నీ మీకు పద్నాలుగు వందల రూపాయలు, పదమూడు వందలు, పద్నాలుగు వందల రూపాయలు అమ్మే క్వాలిటీలు ఇవన్నీ కూడా. అన్నీ ఇప్పుడు స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి.
ఆరు యాభై.
ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. అన్ని సింగిల్ సింగిల్స్ అండి. ఒకదానికి ఒకటి ఇప్పుడు ఓపెన్ చేస్తే కలర్స్ ఇవ్వమంటే ఇవ్వలేమండి. అన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉన్న సింగిల్ పీసెస్ మనకి లాట్ అండి. ఫ్రెష్ అండి, చిన్న ఫాల్ట్ కూడా ఉండదు. చక్కగా ఫ్రెష్ పెట్టుబడికి వాటికి తీసుకోవచ్చు, చాలా బాగుంటాయి. అన్నీ కూడా హెవీ హెవీ క్వాలిటీలు, హెవీ హెవీ డిజైన్స్ అన్నీ వస్తాయి. ఇవి చూడండి అసలు మీరు ఇదైతే సమ్మర్లో కూడా శారీ కట్టుకున్న కూల్గా ఉండే కాటన్ అనమాట.
భలే ఉంది.
ఇది కాటన్ ఫీల్గా ఉంటుంది. ఇదంతా కూడా చాలా బాగుంటుంది. దీంట్లో ఇదిగోండి, ఇదో కలర్ వస్తుంది. ఇదో కొన్నిట్లో ఏంటంటే కలర్స్ వస్తాయి, కొన్నిటికి రావన్నమాట. ఇది చూడండి, ఇది లక్ష బుట్ట, లక్ష బుట్టాలో పైతాని బార్డరు. ఇది మేము చెప్పకూడదు, దాదాపు పదహారు పదిహేడు వందల రూపాయలు అమ్మే క్వాలిటీలు అండి ఇవన్నీ కూడా.
అవును,
ప్యూర్ మెత్తగా ఉండేది క్లాత్ కూడా. లక్ష బుట్టాలో పైతాని బార్డర్ అనమాట. ఇవి ఇవన్నీ కూడా మీకు ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఇదిగోండి, ఇది చూడండి, ఇది వచ్చేసప్పటికి జరీ బార్డర్ కానీ డిజైన్స్ కానీ చూడండి, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఇది వచ్చేసప్పటికి స్కై బ్లూ కలర్, ఆనంద కలర్ అంటారు కదా, ఆనంద కలర్ వస్తుంది.
అసలు బాగుంది. అవును
చాలా డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ ఐటమ్స్. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి మీకు ఎల్లో కలర్. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి రాణి కలర్ వస్తుంది చూడండి, అసలు ఎంత బాగుంటుంది రాణి కలర్, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి గ్రీన్ కలర్. గ్రీన్ కలర్ కూడా చూడండి అసలు ఎంత బాగుంది ఇది గ్రీన్ కలర్.
అవును,
ఇది కూడా మీకు ఏ అయినా సరే, ఏ శారీ అయినా సరే ఆరు వందల యాభై రూపాయలు. వాళ్ళు ఇవన్నీ ఏంటంటే కంపెనీలో సింగిల్ సింగిల్ పీసెస్ లాట్ వస్తుందండి మనకి, చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇది చూడండి అసలు ఎంత బాగుంది ఇది శారీ.
కలర్స్ కూడా మంచి మంచి షేడ్స్.
మంచి మంచి షేడ్స్ వస్తాయండి.
ఇదిగోండి,
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని.
ఇది వచ్చేసరికి Cream cream colour మీద రెడ్ బార్డరు.
ఇదైతే మంచి cream shade. Okay
చాలా డైలీ వాష్ చేసుకున్నా సరే పాడవకుండా ఉండే క్వాలిటీ ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇలాగా డిఫరెంట్ బార్డర్స్ అన్నీ వస్తాయి. ఇది చూడండి, ఇది అసలు ఎంత బాగుందో. ఇది మీకు ప్లెయిన్ మీద కలర్ఫుల్గా ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుంది ఈ శారీ.
okay
ఏదైనా సరే మీకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
ఏ శారీ అయినా తీసుకోండి, సిక్స్ ఫిఫ్టీ అండి. షాప్కి నియర్ బై ఉంటే రండి మన విజయవాడ వాళ్ళైతే. సో రాలేని వాళ్ళ కోసం కొరియర్ ఉందండి, యూజ్ చేసుకోండి ఈ ఆప్షన్ని. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా షాపింగ్ చేసుకుంటారు కదా. మంచి బ్రైట్ కలర్ అండి.
ఇదిగోండి, అసలు మీరు పట్టు చీర మర్చిపోవాలి, అంత టాప్గా ఉంటుంది. ఇది చూడండి ఎంత కూడా ఎలా ఉందో. డిజైన్ కానీ ఐటమ్ కానీ.
అవును,
ఇదిగోండి, వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుంది. టోటల్ ఇవన్నీ పదిహేను వందల రూపాయలు పైన రేంజెస్ ఇవ్వండి. ఇది కూడా మీకు అదే రేంజెస్లో వస్తుంది మీకు. చాలా బాగుంటుంది శారీ. ఇదైతే ఫుల్ పైథానీ, ఫుల్ పైథానీ ఇది కూడా మీకు అదే రేట్లో వస్తుంది, six fifty six fifty.
ఫుల్ బాగుంది. Same price six fifty. Okay
ఈ ఈ అయితే క్వాంటిటీ అయితే చాలా ఉంటాయండి, కాకపోతే కలర్స్ అయితే నాలుగే ఉంటాయి. మీకు ఎన్ని కావాలన్నా ఇవ్వగలుగుతాము. కలర్స్ అయితే నాలుగే ఉంటాయి, నాలుగు మించి రావు. అయితే మిస్ప్రింట్ లైట్గా ఉంటే ఉండొచ్చండి, చెక్ చేసుకొని తీసుకోవచ్చు మన షాప్ దగ్గరికి వస్తే మాత్రం. కొరియర్ అయితే ఈ పండగ రెండు రోజులు కొద్దిగా ఇబ్బంది అండి. పండగ అయిపోయిన తర్వాత పెద్ద సింగిల్ శారీ అయినా సరే కొరియర్ చేస్తాం.
ఓకే,
సిక్స్టీ గ్రామ్స్ శారీస్ అండి, sixty gram saris single pieces మనకి మిక్స్ వస్తుందండి. చాలా సూపర్గా ఉంటుందండి ఇదంతా కూడా. ఇదైతే పాయిల్ ప్రింట్ వచ్చింది, అన్నిటికీ పాయిల్ ప్రింట్ అయితే రాదండి. మొత్తం కూడా చాలా different item, pure sixty grams. ఇదిగోండి ఇలాగొస్తుంది శారీ.
ఓకే, అసలు ఎక్సలెంట్ ఉందండి శారీ.
ఇది పళ్ళు పార్ట్, అసలు చాలా సూపర్గా ఉంటుందండి శారీ. కింద బార్డర్ కూడా చూడండి, అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటాయి.
సిల్వర్ లుక్ వచ్చింది, బాగుంది.
అన్నీ కూడా ఎనిమిది వందల యాభై రూపాయలు అమ్మే క్వాలిటీలు అండి ఇవన్నీ కూడా. ప్యూర్ ప్యూర్ ఐటమ్స్, చాలా మెత్తగా ఉండే క్లాత్ అండి ఇదంతా కూడా. ఇదిగోండి, ఈ ప్రింట్ ఫస్ట్ ఓపెన్ చేయడం వల్ల కొద్దిగా అతుక్కొని ఉంటుంది. ఇదిగోండి, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. దీని బ్లౌజ్ కూడా చూపిస్తాను.
సో చాలా బాగుంది ఈ శారీ ఓపెన్ చేసేది.
ఇదిగోండి, బ్లౌజ్ కూడా మీకు చక్కగా ఇలాగ వస్తుందండి బ్లౌజ్.
ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ సన్న డిజైన్ ఇచ్చేస్తాడు. ఇది కొద్ది పెద్ద డిజైన్ వచ్చింది, బ్లౌజ్కి వచ్చేటప్పటికి సన్న డిజైన్ వచ్చింది, కింద బార్డర్ వచ్చింది.
అవును,
ఇవన్నీ కూడా చాలా మెత్తగా ఉండే క్లాత్, డైలీ వాషబుల్ గా ఉండే క్లాత్, చక్కగా నెంబర్ వన్ క్వాలిటీ. ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే వస్తుంది. కంపెనీలో సింగిల్ పీసెస్ లాట్ వస్తుంది. ఫ్రెష్, ఎటువంటి చూడాల్సిన పని లేదు, చిన్న చుక్క కూడా ఉండదు. ఇది కేవలం ఎనిమిది వందల రూపాయలు, ఏడు వందల యాభై ఎనిమిది వందల రూపాయలు బాక్స్ ఐటమ్ అమ్మే క్వాలిటీ. ఇప్పుడు మాకైతే బాక్స్ కూడా రాదండి, కవర్ కూడా కొన్నిటికి రావు. ఈ ప్రజెంట్ మనం కేవలం మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే, three seventy five rupees మాత్రమే.
three seventy five
ఇదిగోండి కలర్ చార్ట్ చూపిస్తా చూడండి. ఇదిగోండి ఇది మొత్తం వచ్చేసప్పటికి ప్లెయిన్ వచ్చేసింది, కిందేమో టిష్యూ బార్డర్ లాగా వస్తుంది. చాలా డిఫరెంట్ గా ఉంటుంది, చాలా బాగుంటాయండి అన్నీ కూడా. మెత్తని చీరలండి, చాలా మెత్తగా ఉండే చీరలు. ఇది చూడండి అసలు ఎంత బాగుంది. ఇది ఇది త్రిబుల్ షేడెడ్ గా ఉంది. ఇది చూడండి, Multi shaded, multi shaded క్వాలిటీలు అన్నీ కూడా చాలా బాగుంటాయి, ఫ్రెష్.
multi shade.
అలాగని మిక్స్లో ఈ డ్యామేజ్లు గిమేజ్లు కావండి, చక్కగా ఫ్రెష్ శారీస్. ఏ చీరనా సరే మీకు మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే.
చక్కగా అన్నీ కూడా లైట్ కలర్స్ అండి.
అవునండి,
వర్కింగ్ ఉమెన్స్ అయినా పెట్టుబడి పర్పస్కైనా దేనికైనా తీసుకోవచ్చు.
చాలా బాగుంటాయి. అయితే సింగిల్ ఎక్స్ కలర్ చార్ట్ ఏమంటే దీంట్లో దొరకదు మీకు, కలర్ చార్ట్ అనేది రాదు. ఇదిగోండి ఇట్లాగ వేస్తాం మేము. కలర్స్ అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ గాను చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. ఇది చూడండి అసలు బార్డర్ చూసారా ఎంత బాగుందో. ఇది డిజైన్ చూడండి, ఇది ఇలాగ వస్తుంది బార్డర్ అంతా కూడా.
అవును, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ కొరియర్ ఉందండి, రండి. షాప్ నియర్ బై ఉంటే రండి, కొరియర్ యూజ్ చేసుకోండి. ఏ శారీ అయినా three seventy five.
Three seventy five rupees మాత్రమే ఏ శారీ అయినా సరే. చాలా ఫస్ట్ క్లాస్ అయిన శారీస్, చూడాల్సిన పని లేదు, చాలా బాగుంటాయండి. మెత్తగా ఉంటుంది, క్వాలిటీలు బాగుంటాయి, డిజైన్స్ బాగుంటాయి, అన్నీ బాగుంటాయండి ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇవన్నీ కూడా డిజైన్స్. ఇంకా మీకు మన షాప్కి వస్తే ఇంకా చూపించగలుగుతాం డిజైన్స్, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. డిజిటల్ ప్రింట్స్ వస్తాయండి. ఇదంతా కూడా సాఫ్ట్ పట్టు,
ఓకే,
సాఫ్ట్ పట్టు. అయితే ఇవన్నీ ఏంటంటే మనకి చిన్న చిన్న మిస్ప్రింట్ కింద వచ్చినాయి, కానీ మనకైతే మనం కూడా చాలా అమ్ముతున్నాము, మనకి ఇబ్బంది ఏం లేదు. ఎక్కడన్నా వైట్ గీత ఏదన్నా ఉంటే ఉండొచ్చు. అన్నీ కూడా పద్నాలుగు వందల రూపాయల పైన అమ్మే క్వాలిటీలు స్పెషల్ ఆఫర్ రేట్లో. ఇది చూడండి రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు కింద కూడా చక్కగా జకార్డ్ బోర్డర్స్, మొత్తం టోటల్ దీని మీద కూడా జకార్డ్ మీద డిజిటల్ ప్రింట్స్ వస్తాయండి.
అవును,
లాంగ్ ఫ్రాక్స్ కి వాటికి కూడా చక్కగా చాలా యూస్ఫుల్ ఉంటాయండి ఇవన్నీ కూడా.
చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. రేటు మాత్రం కూడా మీకు చెప్తున్నాను నేను, స్పెషల్ రేట్ ఇస్తామండి మేము. ఇదిగోండి, ఇది వచ్చేసేపటికి మీకు కట్టు చెంగు అండి. ఇది కట్టు చెంగు ఊరికే ఒక పది సెంటీమీటర్ ఇచ్చాడండి, ఒక టెన్ సెంటీమీటర్.
అవును.
అది కుట్టుకొని మీరు చేసుకోవడానికి బ్రోకెట్ బ్లౌజ్, ఈ బ్రోకెట్ బ్లౌజు ఇవన్నీ కూడా చాలా నెంబర్ వన్గా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు చీర అయితే ఓపెన్ చేశాను, చిన్న ఒక చుక్క కూడా లేదు దీంట్లో.
అవును.
చక్కగా ఫ్రెష్ పీస్ లానే ఉంటాయి. అంటే ఏదన్నా లైట్గా వస్తే రావచ్చు, అంత బాగుంటాయి శారీసు. ఇది ప్రజెంట్ పద్నాలుగు వందల రూపాయలు అమ్మే శారీసు ఇప్పుడు కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే,
Seven fifty.
Seven fifty rupees మాత్రమే. దీంట్లో కలర్ చార్ట్ చూస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి సీక్వెన్సీ వర్క్ కూడా వస్తుందండి. చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. ఏ చీర అయినా సరే మీకు సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. చాలా బాగుంటాయండి. డిజైన్స్ కూడా చాలా different different designs, different different items వస్తాయండి. ఇదిగోండి ఇదిగోండి సీక్వెన్సీ వర్క్లు వస్తాయి, ప్లెయిన్ వస్తాయి, అన్ని రకాలు వస్తాయండి. ఏదైనా సరే మీకు సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఐటమ్ అయితే డిఫరెంట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇదిగోండి శారీ.
ఓకే.